జయ శ్రీమన్నారాయణ. మనము మహాకవి బమ్మెరా పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతమును పారాయణం చేస్తున్నాము. దశమ స్కందంలో ఉన్నాము. ధర్మరాజు రాజసూయ యాగాన్ని మొదలుపెట్టాడు. అదేవిధంగా శిశుపాలన వధ ఉంటుంది ఈరోజు. ఓ మూకం కరోతి మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. సహదేవుడు ధర్మబద్ధంగా పలికేసరికి అక్కడ యజ్ఞ మంటపంలో ఉన్న రాజులు, ఋషులు, ప్రజలు అందరూ సంతోషించి ఊకుమ్మడిగా సహదేవుడు చెప్పింది లెస్సగా ఉందని ఆ విధంగా చేయమని ధర్మజునికి తమ ఆమోదాన్ని తెలిపారు. అందరి ఆమోదాన్ని పొందిన ధర్మరాజు మహర్షుల మనస్సులనే తుమ్మెదలకు నివాస స్థానమైన పద్మాల వలె ఉన్న శ్రీకృష్ణుని పాదపద్మాలను అత్యంత భక్తిభావంతో కడిగాడు. శ్రీకృష్ణ పరమాత్ముని పాదపద్మాలు కడిగిన పవిత్ర జలాలను ధర్మరాజు తమ శిరస్సుపై చల్లుకున్నాడు. ఆ మహారాజుతో పాటు కుంతీదేవి, భీమార్జున, నకుల సహదేవులు, ద్రౌపదీదేవి ఆ పవిత్ర జలాన్ని తమ తమ శిరస్సులపై చల్లుకొని పరమానంద భరితులైనారు. జయశీలుడు, జగత్తుకు మేలు చేసేవాడు, విష్ణు స్వరూపుడైన శ్రీకృష్ణుణ్ణి ధర్మరాజు మెరిసిపోతున్న బంగారు వస్త్రాలిచ్చి సత్కరించాడు. ఉదయభానుని కాంతుల కన్నా అధికమైన కాంతులతో ప్రకాశిస్తున్న రత్న సముదాయంతో ఆ పరమాత్ముణ్ణి పూజించాడు. మణి మాణిక్యాది కానుకలెన్నో ఇచ్చి గౌరవించాడు. ధర్మరాజు భక్తి ప్రపత్తులతో శ్రీకృష్ణుణ్ణి పూజిస్తున్న సమయంలో ఆయన కళ్ళ వెంబడి ఆనంద బాష్పాలు ఎడతెరిపి లేకుండా జాలువారుతూ ఉండటంతో శ్రీకృష్ణుని దివ్యమంగళ సుందర రూపాన్ని కనులారా చూడలేకపోయాడు. ఆ విధంగా ధర్మరాజు చేత ఏకాగ్ర చిత్తంతో పూజింపబడుతున్న శ్రీకృష్ణ పరమాత్ముని దివ్య తేజస్సును చూసి సకల జనులు తమ తలలపై చేతులు జోడించి ఆ దేవదేవుణ్ణి స్తుతిస్తూ పరవశించిపోయారు. వారు చేసిన జయ జయ ధ్వనులతో సభా మంటపం నిండిపోయింది. దేవతలు మంగళ వాద్యాలు మ్రోగిస్తూ శ్రీకృష్ణుడిపై పుష్పవర్షం కురిపించారు. ఆ సమయంలో దమఘోషుని కుమారుడైన శిశుపాలుడు శ్రీకృష్ణునికి జరుగుతున్న వైభవంతో కూడిన ఆ సన్మానాన్ని చూసి సహించలేక ఆగ్రహంతో ఊగిపోయాడు. సింహాసనం దిగి నిలబడ్డాడు. మనస్సులో తనకేం జరుగుతుందో అన్న భయం ఈషన్ మాత్రం కూడా లేకుండా చేతులు పైకెత్తి అందరి వైపు చూశాడు. ఆహా, చాలు చాలు, ఇక్కడున్న ఇంతమంది విజ్ఞుల బుద్ధులేమైపోయాయి? బాలుడైన సహదేవుని మాటలతో జ్ఞానవృద్ధులు, వయోవృద్ధులు నీతి తప్పి అతని మాటలకు లెస్స లెస్స అని ఎంతో పొగిడారే. ఇటువంటి కాలం గడపడం చాలా కష్టం. ఏ విధంగా నీతి తప్పారంటే ఈ సభలో అర్హత అనర్హత ఎలా ఉంటుందో తెలుసుకోగల విజ్ఞాన కనులున్నారు, సత్వగుణ ప్రధానులున్నారు.
మహర్షి సత్తములున్నారు, తేజ సంపన్నులున్నారు, శక్తిమంతులున్నారు, మహదైశ్వర్యవంతులున్నారు, పరమాత్మను తెలుసుకున్న భక్త అగ్రగణ్యులున్నారు, అఖిల లోక పాలకుల చేత పూజలందుకున్న వారున్నారు, పాపరహితులున్నారు, పుణ్యాత్ములున్నారు, యోగీశ్వరులున్నారు. ఇంతమంది మహాత్ములుండగా ఒక్కరిని కూడా పరిగ్రహించకుండా గోపాల బాలుని పూజిస్తుంటే వారంతా వివేకం లేనివారై ఏ విధంగా చూస్తూ ఊరుకున్నారు? కృష్ణుడికి అగ్రపూజ చేయడాన్ని ఎందుకు సమ్మతించారు? యజ్ఞంలో సమర్పించే పవిత్రమైన పురోడాశమనే భక్ష్యం నక్కకు ఏ విధంగా పెడతాం? అంతేకాదు, కృష్ణుడికి గురువులు లేరు, దేవుళ్ళు లేరు, కులగోత్రాలు లేనివాడే. ఇతని తల్లిదండ్రులు ఎవరో తెలియడం లేదే, నీళ్లలో పొర్లుతూ అక్కడే పడుకుంటాడే. పైగా మొదలు నడిమి చివర అనేవి లేనివాడు, గౌరవశూన్యుడు, అనేక రూపాలతో అనేక విధాలుగా అనేక ప్రదేశాల్లో తిరుగుతూ ఉంటాడు. వావి వరుసలు లేనివాడు, ఎవరితోడి సంబంధం లేనివాడు. ఆలోచించి చూస్తే మా వల్ల కృష్ణుడు ఈ స్థితికి వచ్చి గౌరవింపబడుతున్నాడు, అందరిలో తిరగలుగుతున్నాడు. అంతేకాని అతనిది స్వీయ ప్రతిభ ఏమీ కాదు. ఇంకో విషయం, అసలు పూర్వం యయాతి శాపం చేత యాదవ వంశానికి కీర్తి ప్రతిష్టలు మాసిపోయాయి. క్షత్రియత్వాన్ని, రాజ్యాధికారాన్ని, బ్రహ్మ తేజాన్ని కోల్పోయిన కృష్ణుడు బ్రహ్మర్షుల చేత సేవింపబడటానికి అర్హత లేనివాడే. అగ్రపూజకు ఎలా పనికి వస్తాడు? శ్రీకృష్ణుణ్ణి శిశుపాలుడు ఒక వంక నిందిస్తూనే ఆ పరమాత్మను మరో వంక తనకు తెలియకుండానే స్తుతించాడు. ఆది మధ్యాంతరహితుడు, గురుదేవులు లేనివాడు, కుల గోత్రాలు అనేవి అంటనివాడు, పుట్టుక లేనివాడు, సముద్ర జలాలపై పవలించేవాడు, దశ అవతార రూపుడు, ఎవరితోనూ దేనితోనూ బంధనాలు లేనివాడు, బ్రహ్మ తేజస్సుతో విరాజిల్లేవాడు. శ్రీకృష్ణుని చెప్పడంలో సాక్షాత్తు భగవంతుడైన విష్ణువే శ్రీకృష్ణుడని చెప్పక చెప్పడం జరిగింది. శ్రీకృష్ణుడు జారుడు, జన్మాంతం దాకా చోరుడు, మూడు మార్గాలలో సంచరించేవాడు. అటువంటి వాడు ఉత్తమమైన పవిత్రమైన అగ్రపూజకు ఎలా అర్హుడవుతాడు అని అంటూ అశుభాలైన వాక్యాలతో నిందిస్తున్న శిశుపాలుడి మాటలలో అజ్ఞాతంగా భగవత్స్తుతి గోచరిస్తుంది. భగవంతుడైన కృష్ణుడు భక్తుల హృదయాలను దొంగలించే చోరుడు, సత్వ రజస్తమో గుణాలతో కూడిన త్రిమూర్తుల త్రోవలలో నడిచేవాడు, తనను నమ్ముకున్న వారికి సకల సౌఖ్యాలను ప్రసాదించేవాడు. వైర భక్తులలో శిశుపాలుడు ముఖ్యుడు. ఈ విధంగా శిశుపాలుడు తనను ఎంతగా నిందిస్తున్నా శ్రీకృష్ణుడు విని కూడా నక్క అరపులను మృగరాజైన సింహం ఎలా లక్ష్యపెట్టదో ఆ విధంగా పట్టించుకోలేదు, మనస్సుకు తీసుకోలేదు. కానీ తపోధనులైన మునులు, రాజులు శిశుపాలుడు అకారణంగా అసహ్యకరంగా శ్రీకృష్ణుణ్ణి తులనాడినందుకు ఎంతగానో విచారించారు. సభాసదులందరూ శ్రీకృష్ణ నిందను భరించలేక చెవులు మూసుకుంటూ శిశుపాలుని మాటలకు ఆశ్చర్యచకితులైనారు. వెంటనే ఏ కృష్ణ, ముకుంద, మాధవ, ఈ నీచుణ్ణి ఏ గతికి తీసుకువెళతావో కదా అని శిశుపాలుని తిట్టుకుంటూ క్షణం కూడా అక్కడ నిలవకుండా రాజులు, మహర్షులు సభను వీడి వెళ్ళిపోయారు. శిశుపాలుని విజృంభణకు పాండవులు ఆగ్రహంతో మండిపడ్డారు. బల పరాక్రమాలతో శిశుపాల వధకు ఉద్యుక్తులైనారు. పాండవులు కేకయ సృంజయ భూపతులతో సహా ఆయుధాలు ధరించి శిశుపాలుని బెదిరించి ఎదుర్కొన్నాడు. శిశుపాలుడు కూడా వెనుకకు తగ్గక పాండవులతో యుద్ధానికి తలపడ్డాడు. బలగర్వంతో చేదీనాథుడు కత్తి డాలు తీసుకొని గోవిందుని, గోవిందుని అనుచరులను అగ్రోదగ్రుడై నిందించాడు. అంతవరకు ఆయన శ్రీకృష్ణుడు తన ఎదుట నిలిచి ఆక్షేపిస్తున్న శిశుపాలుని కోపంగా చూశాడు. అతని దుశ్చర్యకు ఆగ్రహించి వాడి అయిన సుదర్శన చక్రధారలతో శిశుపాలుని శిరస్సును క్షణకాలంలో ఖండించాడు. శిశుపాలుని శరీరం నుంచి నెత్తురు దారలు కట్టింది. శ్రీకృష్ణుని పరాక్రమానికి అక్కడి జనులు కలకల ధ్వనులు చేశారు. శిశుపాలుని పక్షీయులైన రాజులు, అతని సైన్యము ఆ మహా కలకల ధ్వనిని విని భయంకర దృశ్యాన్ని చూసి భయపడి పారిపోయారు. అప్పుడు శిశుపాలుని శరీరం నుండి మహత్తరమైన తేజస్సు వెలువడి శ్రీకృష్ణుని శరీరంలో కలిసిపోయింది. ఆ దృశ్యాన్ని చూసిన మహర్షులు, రాజులు అత్య ఆశ్చర్యంతో నిలబడిపోయారు అని శుకమహర్షి చెప్పిన విషయం విని పరీక్షిత్ మహారాజు ఈ విధంగా అంటున్నాడు. యోగీంద్ర, శిశుపాలుడు శ్రీకృష్ణుని అంతగా నిందించాడే, అటువంటి పాపాత్ముడు దారుణమైన నరకరూపంలో పడిపోక పరమాత్ముడైన శ్రీకృష్ణునిలో ఎలా చేరగలిగాడు? వింతగా ఉంది, వివరించండి మహాత్మా అని అడిగిన రాజయోగి అయిన పరీక్షిత్తుతో శుకయోగిలా చెప్పాడు. ఏమంటున్నాడో తర్వాతి భాగంలో చూద్దాము. చాలా అద్భుతంగా ఉంటుంది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.